నెల్లూరు జిల్లాలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో రథసప్తమిని పురస్కరించుకొని విశేష పూజలు నిర్వహించి ఉత్సవమూర్తులను పురవీధుల్లో బ్రహ్మోత్సవాలను తలపించే విధంగా ఊరేగించారు. బ్రహ్మోత్సవాల్లో 7 రోజులు 7 వాహనాల్లో దర్శనమిచ్చే స్వామి అమ్మవార్లు ఒకే రోజు అన్ని వాహనాలపై దర్శనమివ్వడంతో భక్తులు ఆనందం వ్యక్తం చేశారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఆలయ అధికారులు, సిబ్బంది ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమంలో ఉత్సవమూర్తులను తిలకించేందుకు భక్తులు భారీగా తరలివచ్చారు.